ఈ మధ్యకాలంలో ఈ గత కొద్ది రోజులుగా, గత నాలుగు రోజులుగా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాని తర్వాత ఇంకా ఎండ ఇంకా వర్షాకాలం మొదలే కాలేదు, ఇప్పుడు కప్పలన్నీ ఊళ్ళలోకి వచ్చి చేరి బెక బెక అని చెప్పేసి మొదలుపెట్టాయి. మొన్నటిదాకా కప్పలు కనపల్లా, ఈ మధ్య చిన్న ఒక వర్షం పడుతూనే కప్పలు మొత్తం వచ్చి బయట మాట్లాడుతున్నాయి. నేను ఈ మధ్యకాలంలో ఈ మాట్లాడే వైసీపీ నాయకులకు ఇక్కడ నుంచి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మీ పార్టీ ఇక్కడ అధికారం చేపట్టిన తర్వాత మొత్తం ముస్లిం సమాజం మీకు ఎక్కువ శాతం ముస్లిం సమాజం మీకు సహకరించిన తర్వాత, మీకు ఓటేసి గెలిపించిన తర్వాత మీరు అయ్యా మీరు అడుగు పెట్టిన కొద్ది నెలల్లోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఒక బిల్లు వచ్చింది. ఏం బిల్లు వచ్చింది? అది మొత్తం చట్టబద్ధంగా అయిపోయింది. ఏం బిల్లు వచ్చిందయ్యా? సిఏ వచ్చింది, త్రిపుల్ తలాక్ వచ్చింది, తర్వాత జ్ఞానవాపిది ఒక గొడవ, హిజాబ్ది గొడవ, తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ నానా ఇవన్నీ ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అనేది ఒక అది ఒక పార్టీ, అది ఒక రాజకీయ పార్టీ. తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ, వైసీపీ ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీలలో ప్రజలకు ఏదో విధంగా మేలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదో ఒక వాళ్ళు చట్టాలు తీసుకొస్తుంటారు. కానీ నేను ఈ యొక్క ఈ కళ్ళబొల్లి మాటలు చెబుతూ ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసేలా ఈ మధ్యకాలంలో నోరు జారి వాళ్ళు ఇష్టాచారంగా మాట్లాడుతున్నారు. ఈరోజు నేను పత్రికా విలేకరుల సమావేశంలో మీ అందరికీ నేను ముస్లిం సమాజం, ముస్లిం యువకులను, విద్యావంతులను, మేధావులను ప్రతి ఒక్కరిని ఇక్కడి నుంచి నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఈరోజు ఏదైతే ఉమీద్ అనే ఒక బిల్లు బయటికి వస్తూ ఉంది, ఇంకా పుట్టలేదు, ఇంకా ఇంకా గర్భంలోనే ఉంది, ఇంకా పుట్టనలేదు, వీళ్ళకు దడదడ స్టార్ట్ అయింది. అయ్యా ఈ పత్రికా విలేకరులను నేను తెలియజేసుకుంటున్నా, ఎవరైతే ఈ యొక్క వక్ఫ్ ప్రాపర్టీలతోటి ఇన్నాళ్ళు లబ్ధి పొందుతూ వచ్చిన కొక్కులు, ఎవరైతే కొక్కులు ఉన్నారో ఈరోజు ముస్లింల పేదలకు చెందాల్సిన ఆస్తులు, ముస్లిం పేదలకు చెందిన విద్య కోసం పెట్టాల్సిన ఆస్తులు, వాళ్ళ ఉపాధి కోసం పెట్టాల్సిన ఆస్తులు, ఏదైతే వక్ఫ్ మనిషాకురం మనిషా కోసం ఏదైతే విద్య, వైద్య, ఉపాధి వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఏదైతే కేటాయించినారో, ఏదైతే మనిషి ప్రకటించినారో దాని ద్వారా కాకుండా వీళ్ళ కడుపులు నింపుకోవడానికి ఇన్నాళ్ళు వీళ్ళు వాడుతూ వచ్చారు. వాళ్ళ డోర్లు, వాళ్ళ తలుపులు బంద్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళ బాధ స్టార్ట్ అయింది. ఈరోజు వక్ఫ్ బిల్లు వచ్చిన తర్వాత చెబుతాం వీళ్ళ సంగతి.
వాళ్ళు మర్యాదగా వచ్చేసి క్యూలో నిలబడి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు అప్పచెప్పే పరిస్థితి తప్పకుండా తొందరలో వస్తుంది. వాళ్ళ బాధ అంతా ఏంటంటే మా దగ్గర మా కబ్జాలో ఉన్న ఆస్తులు పోతాయనే ఒక బాధతోటి మాత్రమే ఈరోజు అందరినీ రెచ్చగొడుతున్నారు. విద్యావంతులు, ముస్లిం విద్యావంతులు, మేధావులు, రాబోయే తరాలకు ఒక ఒక మంచి సమాజం చేసే ముస్లిం విద్యార్థులందరూ మా వైపు ఉన్నారు. ఈరోజు మీ మీద నమ్మకం లేదు. మీ మీద నమ్మకం ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఓటు వేసిన వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకే లేదు అంటే మీరు మీకు మీ మీద వాళ్ళకు ఉమీదు లేదు. ఎందుకు లేదంటే ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మీరు ఏమి కానీ మీరు చేయలేకపోయారు, నోరు మూసుకొని కూర్చున్నారు. మీ ప్రాబ్లం ఏందో రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఈరోజు నేను మీ అందరికీ నేను ఈ ఈ సమావేశం పరంగా నేను ప్రతి ఒక్కరికి నేను నేను భరోసా ఇస్తున్నా. నా రాష్ట్ర నా నా రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు, మా రాష్ట్ర నాయకులు మాకు ఇచ్చిన సందేశం, ఉమీద్ అనేది బయటకు వచ్చిన తర్వాత విద్య, ఉపాధి, రాబోయే తరాలకి పారిశ్రామికవేత్తలు చేయడానికి, ముస్లింల యొక్క ఈ పేద ముస్లింలకు ఉపాధి కల్పించడానికి, వాళ్ళ సంక్షేమానికి బ్రహ్మాండమైన యొక్క ఒక మార్గం ఏర్పడుతుంది అని చెప్పేసి అభయం చెబుతున్నాం. ఈ బిల్లు పేరే ఉమీద్. ఉమీద్ అంటే ఏంటి? ఒక విశ్వాసం, ఒక నమ్మకం. ఈ యొక్క నమ్మకాన్ని మేము నిలబెట్టలేకపోతే, ఇక్కడ నుంచి మేము మీకు మాటిస్తున్నాం, ఈ నమ్మకాన్ని మేము నిలబెట్టలేకపోతే మాకు స్వేచ్ఛ ఉంది. మా యొక్క జాతీయ నాయకుల వారి మీద, మా యొక్క మా రాష్ట్ర కార్యదర్శి మా లోకేష్ గారు కంటే మాకు చెప్పారు, మీకేమైనా ఇబ్బంది కలిగితే మీరు ధైర్యంగా వచ్చి మాతోటి పోట్లాడండి అని చెప్పి చెప్పారు. మేము వాళ్ళతోటి ధైర్యంగా పోట్లాడే శక్తి, ఆ స్వాతంత్రం మాకు కల్పించారు కాబట్టి మేము మాట్లాడే ధైర్యం మాకు ఉంది. ఆ హౌస్లో పెట్టుకొని ముస్లిం యొక్క యువకులు, మహిళలు, విద్యావంతులు ప్రతి ఒక్కరిని రాబోయే విజన్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ప్రతి ఒక్క ముస్లిం ముస్లిం కుటుంబం జకాతు ఇచ్చే స్థాయిలోకి తీసుకురాకపోతే, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ప్రతి ఒక్కరు జకాత్ ఇచ్చే స్థాయికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ, ఇక్కడ కూర్చున్న ముస్లిం మైనారిటీ నాయకులు తీసుకుంటారని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటా. మమ్మల్ని రాజీనామా చేయమంటారా? మీ మీద ఉమీద లేక మిమ్మల్ని ఓడగొట్టారు, మీ మీద నమ్మకం లేదు. ఇంకా మేము ఇంకా మొదలే పెట్టాలా? ఈరోజు మా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతమంది అయితే ముస్లిం నాయకులు ఉన్నారో మీరు ఒకసారి వాళ్ళ చరిత్ర తీసుకోండి. ముస్లిం లీడర్లు ఎంతమంది అయితే ఉన్నారో, షరీఫ్ గారు చరిత్ర తీసుకోండి, ఎన్ఎండి ఫరూక్ గారు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర మీరు చరిత్ర తీసుకోండి, అబ్దుల్ అజీజ్ గారు నెల్లూరు ఆయన చరిత్ర తీసుకోండి, ఈరోజు మహమ్మద్ ఇక్బాల్ గారు ఆ పార్టీని వదిలేసి మా పార్టీలోకి వచ్చారు, తెలుగుదేశం పార్టీలోకి. ఆయన చరిత్ర తీసుకోండి. ఇంతవరకు నా పేరు వహీదు, నేను రాష్ట్ర ఆర్గనైజేషన్ ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఉన్నా. నా చరిత్ర తీసుకోండి, ఏ ఒక్క పార్టీ నుంచి లబ్ధి పొందలేదు, పొందరు, పొందపోరు కూడా అని చెప్పేసి ఈ సవినయంగా నేను తెలియజేసుకుంటున్నా. మమ్మల్ని మాట్లాడే అర్హత, ఆ యొక్క అర్హత ధైర్యం కూడా మీరు చేయకూడదు. మా యొక్క ఒకే ఒక ఉద్దేశం, ఈ యొక్క బిల్లు వచ్చిన తర్వాత, ఉమీద్ బిల్లు వచ్చిన తర్వాత మాకు మా పార్టీ అధ్యక్షుల వారితోటి క్లియర్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మాకు చాలా తక్కువ శాతం మంది ముస్లిమ్స్ ఓటేశారు. ఆ భగవంతుడి దయ వల్ల, అల్లా దయ వల్ల రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా ముస్లిం జనాభా ఉన్న కర్నూలు కానీ, అత్యధికంగా ముస్లిం జనాభా ఉన్న నంద్యాల కానీ, అత్యధికంగా ముస్లిం జనాభా ఉన్న ఆదోని కానీ, అత్యధికంగా ముస్లిం జనాభా ఉన్న శ్రీశైలం కానీ, తర్వాత రాయచోటి, గుంటూరు, విజయవాడ, మీరు ఏది తీసుకున్నా ముస్లిం సామాజిక వర్గం ఎక్కువ ఉన్న ప్రతి చోట తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ విజయడంకా మోచి మోగించింది. ఎందుకు అని చెప్పేసి మీరు ఒక్కసారి తెలియజేసుకుంటే మా మీద ఉమీదు ఉంది. మా యొక్క ముస్లిం సోదరులు, యువకులు, విద్యావంతులు ప్రతి ఒక్కరూ మా మీద భరోసా పెట్టారు. ఆ భరోసా నిలబెట్టుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కప్పదాట్లకు ఎవరే కానీ నమ్మవద్దని చెప్పేసి, ఆ పక్క ఉన్న ముస్లింలు ఎవరైతే కాంగ్రెస్ వైసీపీ ఎంబడి ఉన్న ముస్లింలను కూడా నేను కోరుకుంటున్నా, అయ్యా మీరు ఒకసారి మా యొక్క కార్యక్రమాలు చూడండి. రేపు బిల్లు పుట్టనివ్వండి, అది ఇంకా పుట్టలేదు, బయటికి రాలేదు, డెలివరీ కాలా, అది డెలివరీ కాలేదు, అది పుడుతుంది, అది పెద్దగా యుద్ధం చేస్తుంది, ముస్లింలను నాశనం చేస్తుంది అని చెప్పేసి మీరు ఏదైతే ఈ అవాకులు చవాకులు పేలుతున్నారో అవన్నీ కరెక్ట్ కాదు. ఆ యొక్క ఉమీదు మాకు సంపూర్ణంగా మాకు, మా జాతీయ నాయకుల వారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ముస్లిం నాయకులకు అందరికీ దాని మీద పూర్తి ఉమీదు ఉంది. తప్పకుండా మన యొక్క విద్య, మన మన యొక్క ముస్లిం సోదరుల సంక్షేమం కోసం ఉమీదు పరిప అది బ్రహ్మాండంగా పనిచేసేలా మేమందరము దాన్ని ముందుకు తీసుకొస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఒకవేళ మా యొక్క ఉలేమాలు మా యొక్క ఈ ముస్లిం కమ్యూనిటీని, ఇస్లాంని ముందుకు తీసుకుపోయే వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ కలుస్తాం. ఈ యొక్క బిల్లు గురించి పూర్తిగా వివరిస్తాం. అయ్యా దీంట్లో ఏదైనా లోటుపాట్లు ఏదైనా ఉంటే చూడండి, మా జాతీయ అధ్యక్షుల వారికి మీరు సలహాలు ఇవ్వండి, ఇంకా దీన్ని మెరుగుపరచడానికి మీరేమన్నా మీరేమన్నా దాని దీనికి సూచనలు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరేదానికి మా నాయకుల వారిని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశం మా జాతీయ నాయకు నాయకుల వారు తొందరలోనే ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది.
ఈ యొక్క అవకాశం వచ్చిన తర్వాత వాళ్ళకందరికీ బిల్లు గురించి సంపూర్ణంగా విశ్లేషించి మంచిగా ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క ముస్లిం సొంతంగా ఒక పారిశ్రామికవేత్త అయ్యేలా, ప్రతి ఒక్క ముస్లిం యువకుడు విద్యావంతుడు స్వయం ఉపాధి మీద నడివేలా, ముస్లింల యొక్క ఈ వక్ఫ్ ప్రాపర్టీలు ప్రతి ఒక్క ప్రాపర్టీ సురక్షితంగా ఉండేలా తయా తయారు చేయడానికి ఈ యొక్క ఉమ్మీద్ అనే పథకం, ఉమ్మీద్ అనే బిల్లు పని చేసేలా మేమందరం కష్టపడతాం. ఒకవేళ నిజంగా మాకు మా దగ్గరకు వచ్చిన ఉమీదు ఏదన్నా నష్టపరుస్తుందని చెప్పేసి ఒక రాగి గింజ నష్టపరుస్తుందని కూడా మేమందరం బాధ్యత తీసుకుని మా యొక్క నాయకుడి దగ్గర పోయి మేము కూర్చొని ప్రజల విశ్వాసాన్ని చూరగొనే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎవరో ఈ కప్పలు ఇక్కడ ఈ వర్షానికి సీజన్లో వచ్చి మొరిగే ఈ యొక్క కప్పల గురించి భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు మా మీద విశ్వాసం, మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు సీట్లు, ముఖ్యంగా దాదాపు యాభై సీట్లు ముస్లింలు ఎక్కువ ప్రాబల్యంగా ఉన్న ఏరియాలో కూడా మనం భారీ మెజార్టీతో గెలవడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇటువంటి అవాకులు చేవటం, అవాకులు చెవాకులు పెరగడం మానుకొని, అయ్యా మీకు బాగా టైం వచ్చింది, రెండు వేల నలభై ఏడు వరకు మా విజన్ ఉంది, ఆ విజన్ పూర్తయ్యే వరకు హ్యాపీగా మీ పిల్ల పాపలతో మీరు డబ్బు సంపాదించుకున్నారు, బ్రహ్మాండంగా ఈ వక్ఫ్ ప్రాపర్టీని దోచుకున్నారు, అవి ఏదో మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి, మీరు అక్కడ పోయి చేయండి, మా కేసులు గీసులు చూసి ఇవన్నీ తవ్విన తర్వాత అప్పుడు వద్దురు, కానీ అంతవరకు మీ పనులు హ్యాపీగా చేసుకుంటూ మీ యొక్క పిల్ల పాపలతోటి మీరు హ్యాపీగా ఉండండి. అంతేగాని ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా అందరూ కలిసిమెలిసి విజన్ ట్వంటీ ఫోర్ ఇరవై నలభై ఏడు కోసం ఏదైతే ఆలోచన చేస్తూ అందరం కలిసికట్టుగా మా మా నాయకుడు ఒకటే చెబుతుంటాడు, హిందూ ముస్లిం సిక్కు ఈసాయి ఇటువంటి వద్దనన్నా మనం ఎంతసేపు ఉన్న ఆంధ్రుడు అని అని చెప్పి గర్వించాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కడు ఆంధ్రుడు అనేలా ఉండాలని చెప్పేసి నా జాతీయ నాయకులు మాకు నేర్పించారు. కాబట్టి మేమందరము క్రమశిక్షణ గల ముస్లిం మైనార్టీ నాయకులు ఉన్న పార్టీ ఇది. మీరు ఎవరైనా ధైర్యం ఉంటే షరీఫ్ గారు గారి మీద కానీ, ఎన్ఎండి ఫరూక్ గారి మీద కానీ, మా మీద కానీ, ఇంకా మిగతా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం నాయకుల మీద ఒక్క కేసు చూపించే శక్తి, ఆ ధైర్యం కూడా లేదు. ఈరోజు ముస్లింలకు అందరికీ మా మీద ఉమీదు ఉంది, హౌసలా ఉంది. ఇదే హౌసలాని అందరూ పెట్టండి. ఇన్షా అల్లా రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని చెప్పేసి నమ్మకం చూరగనేలా మేము పనిచేస్తామని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నా సోదరులకందరికీ, పత్రికా విలేకరులందరికీ విలేకరులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలాము అలైకుం.